రాజమహేంద్రవరం దేవి చౌక్ లో శ్రీ బాల త్రిపుర సుందరి దేవి తొంభై రెండవ శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవాలు ఘనంగా ముగిశాయి. ఉత్సవాల నిర్వహణకు సహకరించిన ప్రభుత్వ శాఖల అధికారులు, ఎన్ఎస్ఎస్ వాలంటీర్లు, ఇతర వాలంటీర్లను ఘనంగా సత్కరించారు.
శ్రీదేవి ఉత్సవ కమిటీ అధ్యక్షుడు బత్తుల రాజరాజేశ్వరరావు ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో three town C I V Apparao, ముగ్గురు ఎస్ఐలు, ఇతర సిబ్బంది, ట్రాఫిక్ సీఐతో సహా ముగ్గురు ఎస్ఐలు, ఇతర సిబ్బంది, sanitary supervisor Ramalinga Reddy, R and B D E, ఏఈలు, AP Transco సిబ్బంది, దేవీచౌక్ మైక్ లైటింగ్, అగ్నిమాపక ఫైర్మెన్ సిబ్బందిని దుస్సాల్వా జ్ఞాపికలతో సత్కరించారు. వీరితో పాటు ఆదిత్య ఎస్ఎస్ఎస్ విద్యార్థులు అందించిన సేవలకు గాను ప్రోగ్రాం ఆఫీసర్ జీవీఎస్ నాగేశ్వరరావు ముప్పై మంది వాలంటీర్లను కూడా సత్కరించి అభినందించారు. వారికి ఎల్లప్పుడూ అమ్మవారి ఆశీస్సులు ఉంటాయని ఉత్సవాల నిర్వహణకు సహకరించిన వారికి బత్తుల రాజా రాజరాజేశ్వరరావు ధన్యవాదాలు తెలిపారు. అందరి సహకారంతో తొంభై రెండవ సంవత్సరం ఉత్సవాలు విజయవంతంగా నిర్వహించామని ఆనందం వ్యక్తం చేశారు.
తొంభై రెండవ శరన్నవరాత్రి మహోత్సవాలు చాలా గణనీయంగా ఈరోజు ఆఖరు రోజు ముగింపు ముగింపు ఉత్సవంతో ముగింపు పలుకుతున్నాం. ఈ తొంభై రెండవ సంవత్సరం శరన్నవరాత్రి రోజులు చాలా అద్భుతంగా జరిగి అందరి సహకారంతో దేదీప్యమానంగా ఈ ఉత్సవాలన్నీ జరిగినాయి. భక్తులు కూడా విశేషంగా ఈ ఈ అమ్మవారిని దర్శించుకోవడానికి వచ్చి అలాగే కుంకుమ పూజలు అలరించి అమ్మవారిని దర్శించుకుని తరించారు. అలాగే మాకంతా సహకరించిన డిపార్ట్మెంట్లందరికీ కూడా మా ధన్యవాదాలు తెలుపుతున్నాం. అలాగే ప్రత్యేకంగా పోలీస్ డిపార్ట్మెంట్ వారికి, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వారికి, అలాగే ఆర్అండ్బి వారికి, అలాగే మున్సిపాలిటీ వారికి, కార్పొరేషన్ వారికి, మొదలు అందరూ అన్ని డిపార్ట్మెంట్ వారికి కూడా మా కమిటీ తరపు నుంచి కృతజ్ఞతలు తెలుపుతున్నాం. అలాగే అందులో సహకరించిన మా పూర్వ ప్రముఖులు కానీ, నాయకులు కానీ, రాజకీయ నాయకులు కానీ అందరికీ కూడా మా కమిటీ తరపున కూడా ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాం.